ఇంత చిన్న జామ చెట్టుకి జాంపండు కాసింది. చూసారా ఎంత చిన్నగా ఎంతో బావుందో. నేనసలు ఇన్ని రోజులు గమనించనే లేదు. ఇటుపక్క చిమ్ముతూనే ఉంటాను. అసలు గమనించలేదు. మా అత్తమ్మ కూడా అప్పుడప్పుడు చెప్తూ ఉంటారు. చిన్న జామ చెట్టయినా పిందెలు ఎక్కువ వేసిందని. మా అత్తమ్మ చెప్తుంటే అవునా అత్తమ్మ అనేదాన్ని గానీ ఎప్పుడో చూసాను గానీ అసలు మళ్ళీ చూడనే లేదు. అసలు గమనించలేదు నేనైతే. చూడంగానే నాకే అరే! జాంపండు కాసింది ఇదేందబ్బా అనిపించింది. ఇక్కడ రెండు పెద్ద జామ చెట్లు చూసారు కదా! ఆ పండ్లనేది ఎక్కువగా కింద పడుతూ ఉంటాయి. దాంట్లో నుంచి వచ్చిన చెట్టే అనుకుంటున్నాను. వాటికి కూడా అంతేనండి. చిన్న పండుగా ఉన్నప్పుడే, చిన్న కాయగా ఉన్నప్పుడే పండయిపోతాయనమాట. ఇక్కడ చూసారా ఎన్ని కాయలున్నాయో! నిన్న పొద్దున నేను అలా చూస్తూ ఉంటే పండు కనిపించింది. నేను అత్తమ్మ చెప్పా, అత్తమ్మ ఇక్కడ చూసారా జామ పండు కాసింది. బాగా పండుందంటే, అవును నేను చూసాను అని చెప్పారు. ఇలా అయితే అయిందనమాట. అసలు మనకు కొన్ని కొన్ని ఎదురుగ్గా ఉన్నా కూడా రోజు కనిపించాలని ఏమీ లేదు. అసలు నాకే అనిపిస్తుంది ఏందబ్బా నేను చూడలేదు ఇన్ని రోజులు అని చెప్పి. సో, ఫైనల్‌గా అయితే ఇలా ఉందనమాట. యాహ్! అంటే కొన్ని కొన్ని అంటారు కదా! హైబ్రిడ్ అయితేనే ఎక్కువ కాస్తాయని. అలా ఏం కాదు. ఇది నాటు చెట్టే. వీడియో నచ్చితే లైక్.